Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
బేసికలీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అక్టోబర్ బిగినింగ్ లోనే మనకి సూర్యగ్రహణం జరుగుతుంది. మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం అన్నమాట.
Okay.
ఇది కొద్దిగా రేర్ ఈవెంట్ అని చెప్పుకోవచ్చు, అంటే ఫ్రీక్వెంట్ గా జరిగే కాస్మిక్ ఈవెంట్ కాదు.
ఓకే.
సో మహాలయ సర్వపిత్రి మహాలయ అమావాస్య రోజు ఆ, సూర్యగ్రహణం జరగడం అనేది ఆ, చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ ఎక్కడ కన్సిడర్ చేసుకోవచ్చు అంటే మనము ఆ, మన పితృదేవతలకి తర్పణాలు చేయడానికి మనకి చాలా ఆస్పిషియస్ లాగా చెప్పుకోవచ్చు అనమాట.
Okay. Mm, mm, అవునవును. Okay.
మంత్రసిద్ధి ఉన్న వాళ్ళు దాన్ని ఇంకా కొద్దిగా ఎన్హాన్స్ చేసుకోవడానికి యూజ్ అయ్యే ఆస్పిషియస్ కూడా మనం చెప్పుకోవచ్చు, ఎస్పెషల్లీ ఆ ఆస్పెక్ట్ లో మనకి.
Okay.
అదర్వైజ్ మనకి ఆ, రవి మనకి సిక్స్టీన్త్ కి తులారాశిలోకి ఎంటర్ అవుతారు.
Okay.
అంటే అక్కడ మనకి రవి నీచబడతారు అనమాట.
Okay.
So almost debilitation లోకి వచ్చేస్తారు కాబట్టి ఆ, కొద్దిగా మోస్తారుగా మనకి గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ అట్లాంటి వాటికి కొంచెం మనకి డిస్టర్బెన్సెస్ కనిపించే, లీడర్స్ కి కనిపించేసి కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
ఆ, కుజుడు మాత్రం మనకి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ అంటే ఇరవై అక్టోబర్ రోజున మనకి కుజుడు నీచబడతారు, కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారు.
Okay.
సో ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటి అంటే కు- కుజుడు ఆల్మోస్ట్ ఒక ఆరు నెలలు ఆ, స్తంభించి వక్రగతి పొంది మళ్ళీ బ్యాక్ అండ్ ఫోర్త్ జరిగే ట్రాన్సిట్స్ ఉంటాయి అన్నమాట. ఆ కర్కాటక రాశి నుంచి మిథునంలోకి, మళ్ళీ మిథునం నుంచి కర్కాటక రాశిలోకి, ఇలా కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ మనకి ఉంటుంది. సో ఈ ఇయర్ కి మనం ఇయర్ ఎండింగ్ కి చూసుకుంటే, అక్టోబరే కాకుండా చూసుకుంటే మేజర్ మనకి ఇంపాక్ట్ వచ్చేది కుజుడు స్తంభన అన్నమాట. అండ్ కుజుడు నీచబడడం, ఓకే, స్తంభించి నీచబడడం, స్టేషనరీలోకి వెళ్ళి.
అవును,
Then ఇంకొక ట్రాన్సిట్ ఏంటంటే మనకి గురుడు వక్రి అవుతున్నారు అక్టోబర్ నైన్త్ న.
ఓకే.
సో ఇది మేజర్ ట్రాన్సిట్స్ అన్నమాట మనకి. అక్టోబర్ నైన్త్ న గురువు వక్రి అయినప్పుడు ఆ, ఆయన దాదాపుగా మనకి ఫిబ్రవరి వరకు కూడా వక్రిగతిలోనే ఉంటారు.
Okay.
So mid ఫిబ్రవరి ఆ టైంకి స్టేషనరీ అయ్యి డైరెక్షన్ స్ట్రెంత్ మళ్ళీ వచ్చేస్తుంది.
ఓకే.
ఆ, శని మాత్రం మనకి నవంబర్ లో డైరెక్ట్ అవుతారు. సో అక్టోబర్ లో మెయిన్ ట్రాన్సిట్స్ ఏమున్నాయంటే ఇది ఆల్రెడీ రాహుకేతు మనకి మీనరాశి అండ్ కర్క కన్యరాశిలో ట్రాన్సిట్స్ జరుగుతున్నారు.
అవును,
అండ్ ఆల్రెడీ శని మనకి వక్రి అయ్యి ఆ, మనకి కుంభరాశిలో ట్రాన్సిట్ అవుతున్నారు కాబట్టి మన మెయిన్ ఫోకస్ అంతా కూడా ఈ ఈ పర్టికులర్ అక్టోబర్ కి ఏం చూసుకోవాలంటే రవి ఒకటి, కుజుడు ఒకటి అండ్ గురువు ఒకటి. ఈ మూడు గ్రహాలు కూడా అగ్నితత్వ రాశి గ్రహాలు కాబట్టి కొద్దిగా మెయిన్ ప్లానెట్స్ రవి అండ్ కుజుడు రెండు కూడా నీచ అవస్థలో ఉండడము ఒక బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ అన్నమాట.
ఓకే. అవును. అవును. ఓకే.
ఇది మనకి గ్లోబల్ గా చాలా మటుకు ఇంపాక్ట్ చూపించే రిజల్ట్స్ ఉంటాయి. ఇన్ టర్మ్స్ ఆఫ్ మనకి ఏదైనా సడన్ వార్ ఎక్స్ప్లోజన్స్ లాగా అవ్వడము, లేకపోతే గవర్నమెంట్లో రీస్ట్రక్చరింగ్స్ అవ్వడము, ప్రాపర్ స్టెబిలిటీ ఉండకపోవడము, ఇంపల్సివ్ డిసిషన్స్ తీసుకోవడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు కనిపిస్తాయి అన్నమాట ఈ అక్టోబర్ నెలలో.
ఓకే.
ఇది దాదాపు అన్ని రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యేది. ఈ రాశికి బాగుందా ఆ రాశికి బాగాలేదా అన్నట్టు కాకుండా మేజర్గా అందరికీ సమానంగా ఎఫెక్ట్ అయ్యే సిచ్యువేషన్స్. దాంట్లో మనకి సూర్యగ్రహణం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా మనము కన్సిడరేషన్లోకి తీసుకోవాలి.
ఓకే. ఓకే.
కన్యరాశి వాళ్ళకి ఇప్పుడు కన్యరాశి వాళ్ళకి ఏంటంటే ఈ అక్టోబర్ నెలలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ గ్రహణం ఏదైతే జరుగుతుందో, మొన్న లాస్ట్ మంత్లో మనకి జరిగిన గ్రహణం కూడా కన్యరాశిలో చంద్రగ్రహణం జరిగింది.
అవును.
అండ్ ఇప్పుడు అక్టోబర్ సెకండ్కి మనకి మీనరాశిలో సో సూర్యగ్రహణం జరుగుతుంది కాబట్టి ఆ పర్టిక్యులర్ యాక్సెస్లోనే ఉంటుంది అనమాట. కన్యా అండ్ మీనరాశి యాక్సెస్లో ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఓకే.
వీళ్ళ వీళ్ళకు ఉండే ఒక నేచర్ ఏంటంటే క్రిటిసిజం ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి విమర్శించే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి కన్యారాశి కన్యాలగ్నం వాళ్ళకి ఈ టైంలో ఇంకెక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దీని దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళ మాట చాలా బ్యాడ్ స్పీచ్ లాగా వచ్చే వచ్చేయడము, దానివల్ల ఓవర్ క్రిటికల్ అయిపోవడము, ఎదుటి వారి మనోభావాలు దెబ్బతినేలాగా వీళ్ళు మా మాట్లాడడము, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆచితూచి అనలిటికల్గా లాజికల్గా ఆచితూచి వీళ్ళు మాట్లాడటం బట్టి కొద్దిగా ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ ఏదైతే రాహుకేతు ట్రాన్సిట్ కూడా ఉంది అండ్ ఆ ఎక్లిప్స్ కూడా మనకి జరుగుతుంది కాబట్టి ఇది లగ్న సప్తమ స్థానాలలో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి స్పౌస్ నుంచి కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
అవును.
అంటే ఈగో క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఒక మాయా ప్రపంచంలో ఉండడము, ఆ మాయా పొర తొలగిన తర్వాత అప్పుడు వాళ్ళు రియలైజేషన్కి రావడం, అప్పటికి ఆల్రెడీ డ్యామేజ్ క్రియేట్ అయిపోయి ఉండడము, ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ముందే కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే వీళ్ళకి బాగుంటుంది. యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ఉన్నాయి కాబట్టి ఇంట్లో నుంచి బయలుదేరే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకొని ఇంట్లో నుంచి బయ బయలుదేరడము, లేదా వాళ్ళ యొక్క కులదేవత ఎవరైతే ఉంటారో, ఇంటి దేవత ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు చెప్పుకొని ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టడము, మంచి టైం చూసుకొని ఆ టైంకి వాళ్ళు ఇంట్లో నుంచి స్టెప్ బయట పెట్టడం కూడా మనం చూసుకోవచ్చు అనమాట రెగ్యులర్గా.
ఓకే.
అండ్ వీళ్ళ దగ్గర ఏదైతే లిక్విడ్ క్యాష్ ఇప్పటి వరకు ఉండిందో ఆ లిక్విడ్ క్యాష్ మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా ఖర్చు అయిపోవడము.
అవును.
సో ఆ సేవింగ్స్ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకొని ఎక్కువ ఎక్స్పెన్సెస్ అంటే అవసరమైతేనే ఖర్చు పెట్టడం, లేకపోతే అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా ఉండడము, ఇవన్నీ చేసుకుంటే కూడా కొద్దిపాటిగా వీళ్ళకి రిలీఫ్ ఉంటుంది.
అవును.
అండ్ స్పౌజ్ మాట వినకుండా డెసిషన్స్ తీసుకుంటే స్పౌజ్ తోటి ఇష్యూస్, అంటే భార్య కానీ భర్త కానీ వాళ్ళ అడ్వైస్ తీసుకోకుండా వీళ్ళు ఏదైనా స్టెప్ వేసి డెసిషన్స్ తీసుకుంటే అది రాంగ్ డెసిషన్స్ లోకి లీడ్ అవుతుంది కాబట్టి దానివల్ల ఆర్గ్యుమెంట్స్ వస్తాయి.
భర్త గాని. అవును.
సో అందుకే ముందే భార్యతోని కానీ భర్తతో కానీ కన్సల్ట్ చేసి అది రైటా రాంగ్ అని ఒకటికి పదిసార్లు ఆలోచన చేసుకొని స్టెప్ వేసుకుంటే వీళ్ళకి చాలా మటుకు లాసెస్ నుంచి సేవ్ అవుతారు అనమాట.
ఓకే, మరొకసారి రెమెడీస్ కూడా వివరించండి.
రెమెడీస్కి వచ్చేసరికి వీళ్ళు వీళ్ళ భాగ్యాధిపతి శుక్రుడు అవుతారు కాబట్టి శుక్రు శుక్రుడికి పరిహారాలు లక్ష్మీదేవి ఆరాధన, పరిహారాలు ఇన్ the sense లక్ష్మీదేవికి ఎక్కువ ఆరాధన చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్ లాసెస్ ఎక్కువ రాకుండా ఉండడము, ఒకవేళ ఏదైనా థ్రెట్ వస్తుంది, ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని అనుకుంటే ఆ పర్టిక్యులర్ దేవత, ఇష్టదేవత, భాగ్యదేవత ఉంటారు కాబట్టి ఆవిడ సపోర్ట్ చేయడం వల్ల వీళ్ళు కొద్దిగా ప్రాపర్ డైరెక్షన్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. And at the same time రాహుకి కేతుకి జపం చేయించుకోవాలి కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా, గ్రహణ శాంతి చేయించుకోవాలి.
ఓకే.
అది అమావాస్య అయిపోయిన తర్వాత గ్రహణము ఇండియాలో కనిపించినా కనిపించకపోయినా సరే వీళ్ళు గ్రహణ శాంతి పూజ చేయించుకోవడం కూడా వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ రెమెడీ అయిపోతుంది.
మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ లగ్నంలోనే రాహు సంచారం జరుగుతుంది.
అవును.
మీన లగ్నము మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు.
ఓకే.
సప్తమంలో కేతు ట్రాన్సిట్. అండ్ మనకి కుజుడిని చూసుకుంటే ద్వితీయాధిపతి అండ్ భాగ్యాధిపతి కుజుడు పంచమంలో నీచబడము.
ఓకే.
సో ఇక్కడ పిల్లలకి సంబంధించి ఇబ్బందులు రావడము, పిల్లల వల్ల అనవసరమైన మానసిక ఒత్తిడికి గురవ్వడము, లేదా పిల్లల హెల్త్ పరంగా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, ఎక్కడైతే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ లో కొద్దిపాటిగా లాసెస్ రావడము, లేదా ఇంకా అనుకోకుండా ప్రాపర్ ప్లానింగ్ లేకుండా వీళ్ళు డబ్బు నష్టపోవడము, తెలిసి తెలియగా ఎక్కడైనా పెట్టుబడి పెట్టడము, అందులో ల్యాండ్ కి సంబంధించి రియల్ ఎస్టేట్ కి సంబంధించి పెట్టుబడి పెట్టడము, లేకపోతే కొత్త ప్రాజెక్ట్స్ ఏదైనా చేయడము, దాని ప్రాపర్ ప్లానింగ్ లేకుండా చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనబడుతున్నాయి. అనవసరమైన మాయాలోకంలో ఉండడము, ఆ ఎందుకంటే ఇక్కడ మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ రాహు సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఊహించేది ఒకటి, దాని అంచనా ఇంకొక రాగా ఉంటుంది అనమాట.
ఓకే.
సో దానివల్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా వీళ్ళ క్యాలిక్యులేషన్స్ మిస్లీడ్ చేస్తాయి అనమాట వీళ్ళ డెసిషన్స్ ని.
ఓకే.
ప్రాపర్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కూడా వీళ్ళకు ఉండవు ఈ పర్టిక్యులర్ మంత్ లో. అండ్ తండ్రితోటి కూడా కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్, తండ్రికి హెల్త్ ఇష్యూస్ రావడము, లేదా తండ్రితోటి కొద్దిగా వాగ్వివాదాలకి లోన్ అవ్వడము మనకి క్లియర్ గా కనబడుతుంది. అంటే వీళ్ళు ఒకటి చెప్తే ఫాదర్ ఇంకొకలాగా అర్థం చేసుకొని డిసగ్రిమెంట్స్ జరగడము, లేకపోతే డ్యూయల్ పార్ట్నర్షిప్ ఫాదర్ తోటి ఏదైనా చేస్తున్నారంటే అక్కడ కూడా కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ రావడము, ఇవన్నీ మనకి క్లియర్ గా కనబడుతున్నాయి.
అర్థం చేసుకుంటారు. ఓకే.
సిబ్లింగ్స్ తోటి కూడా అంటే అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములతో కూడా కొద్దిపాటిగా కమ్యూనికేషన్ లో ఇబ్బందులు రావడం కనబడుతూ ఉంది మనకి. ఎందుకంటే ఇక్కడ పంచమ ద్వితీయాధిపతి అండ్ భాగ్యాధిపతి కాబట్టి మనకి పంచమ స్థానంలో ట్రాన్సిట్ జరుగుతుంది, అదొకటి. అండ్ మనకి ఆ, ఈ మెయిన్ ఎఫెక్ట్ మనకి సోలార్ ఎక్లిప్స్, సూర్యగ్రహణం యొక్క ఎక్లిప్స్ మనకి మీనరాశి వాళ్ళ పైన ఎక్కువ ఉంటుంది ఈసారి. ఎందుకంటే అదే రాశిలో మనకి సూర్యగ్రహణం జరుగుతుంది, అందులో మహాలయ అమావాస్య కూడా ఉంది కాబట్టి మీనరాశి వాళ్ళకి చాలా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. సో ఓవరాల్ గా మనం ఈ ద్వాదశ రాశుల్లో చూసుకుంటే ఈ సూర్యగ్రహణం ఎవరి ఎఫెక్ట్ ఎవరికి ఎక్కువ ఉంటుంది అంటే మీనరాశికి, కర్కాటక రాశికి, కన కన్యా రాశికి, సింహరాశికి, ఆ, వృశ్చిక రాశి వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
మీనరాశి.
కుంభరాశికి కూడా ఎక్కువ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. వీళ్ళందరూ కూడా నా గ్రహణం అయిపోయిన తర్వాత గ్రహణ శాంతి పూజ చేయించుకోవడము, రవికి, చంద్రుడికి, రాహుకి, ఆ, కేతుకి కలిపి వీళ్ళు పరిహారము గ్రహణం తర్వాత చేయించుకోవడము చాలా ఇంపార్టెంట్ రెమెడీ అన్నమాట. దీని ఎఫెక్ట్స్ మనకి దాదాపు three months to six months ఉంటుంది కాబట్టి వారి వారి జన్మ జాతకాన్ని బట్టి వాళ్ళకి సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో చూసుకుంటూ మెల్లిగా దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ గా హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళాలే తప్ప హేస్టీ డెసిషన్స్ తీసుకోవడానికి లేదు.
ఓకే.
ఓవరాల్ గా పన్ ద్వాదశ రాశుల వాళ్ళకి చెప్పేది ఏంటంటే కుజుడి యొక్క ట్రాన్సిట్ నీచావస్థలో ఉండడము, అది చాలా కాలం వరకు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు మనకి ట్రాన్సిట్ ఉంటుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఎంత శాంతంగా ఉండి డెసిషన్స్ తీసుకుంటే అంత మేలు జరుగుతుంది. లేకపోతే చాలా మట్టుకు రిలేషన్షిప్స్ లో impulse impulsive decisions, reckless conversations వల్ల వీళ్ళకి రిలేషన్షిప్స్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.